కీర్తిశేషులు jaipal reddy గారి జయంతి సందర్భంగా వారిని గుర్తు చేసుకోవటం, మరి వారితో శాసనసభ్యునిగా నేను మహబూబ్ నగర్ జిల్లాలో పనిచేసే క్రమంలో వారితో మాకు చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి.
ఇప్పుడు ఎవరికెవరు అన్నోళ్ళ కంపెనీలో ఇప్పుడు ఎవరికెవరు అన్నట్టు
అపారమైన పరిజ్ఞానం, విజ్ఞానం కలిగిన వ్యక్తి. ఏ అంశమైనా కూడా అనర్గళంగా మాట్లాడే స్వభావం, మాట్లాడటమే కాకుండా విత్ అథారిటీ మాట్లాడేవాడు.
అందుకే నా లోగో కనబడటంగానే కొద్దిగా ప్రేమగా ఉండదు, ఎంత కాదా?
ఆయన ఏదైనా చదివితే దాన్ని బేస్ చేసుకొని మాట్లాడేవాడు, కానీ గాలిలో పోగేసే మాటలు కాకుండా ఒక నిర్దిష్టంగా మాట్లాడే స్వభావం ఆయనది. నేను పార్లమెంట్ సభ్యునిగా ఉన్నప్పుడు ఆయన కేంద్ర మంత్రిగా పనిచేసినారు. ఆ రోజులలో జిల్లాకి ఏదైనా ప్రత్యేకంగా చేయాలన్న ఒక తపన ఉండేది.
అంటే మేము వర్క్ అయితే నేర్చుకున్నది ఏం లేదు, కానీ
నాకు ఇప్పటికీ గుర్తుంది, దూరదర్శన్ కొత్తగా అప్పట్లో వచ్చినప్పుడు మరి మహబూబ్ నగర్కు మొదటిసారి దూరదర్శన్ కేంద్రాన్ని తీసుకొని వచ్చిన సందర్భంలో ఆయన చేసిన ప్రసంగం ఇప్పటికీ మర్చిపోలేదు.
మేము ఓన్లీ తెలిసింది తమిళనాడు, కర్ణాటక, ఆంధ్ర, మూడే తెలుసు మనకు మా పేరు. ఇప్పుడు ఏంటంటే ఇండియా మొత్తం మీద అన్ని రాష్ట్రాల్లో
జిల్లా పట్ల కానీ, మన అప్పటి ఉమ్మడి రాష్ట్రం పట్ల కానీ, ప్రత్యేకించి మహబూబ్ నగర్ పట్ల కానీ సంపూర్ణమైన సమగ్రమైన ఒక ప్రణాళిక ఆయనకు ఉండేది.
వింగ్ ఏర్పడ్డది. ఆ వింగు ఏర్పడ్డదంటే కేవలం ఈటీవీ.
పార్లమెంట్లో ఆయన మాట్లాడుతుంటే మేము రాజ్యసభలో ఉన్నా ఆయన ప్రసంగం ఉందంటే లోక్సభ గ్యాలరీకి పోయి విన్న సందర్భాలు కూడా అనేకం ఉన్నాయి. అనేక మంది కొత్తగా వస్తున్న రాజకీయ నాయకులకు ఆయన ప్రసంగాలను వినమని, అధ్యయనం చేయమని, ఆయనను మార్గనిర్దేశంగా తీసుకోమని చెప్పి, ఆయనతో స్ఫూర్తి పొందాలని చెప్పి మరి ఈ సందర్భంగా తెలుపుతూ, ఆయన ఇవాళ జయంతి సందర్భంగా వారిని గుర్తు చేసుకుంటూ వారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ సెలవు.